ప్రభునందు ప్రియమైన వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దైవ సందేశం వింటున్న చూస్తున్న మీ అందరికీ కూడా మా మెస్సియా మినిస్ట్రీ వారి తరపున యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దయవుంచి తల వంచినట్లయితే దైవ సందేశం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నమ్మదగిన దేవుడా, మహోన్నతుడా, కనికరము కలిగిన దేవుడా, మీకు వందనములు చెల్లిస్తున్నా యేసయ్యా. దైవ సందేశం వింటున్న మీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వినగలిగిన చెవులు గ్రహించే హృదయం అనుగ్రహించండి ప్రభువా. మీ సేవకునైన పని నాపై మీ ఆత్మను ఉంచండి, నా నోట మీ మాటలు ఉంచండి ప్రభువా. మా హృదయాలకు ఏ మాటలు అయితే అవసరమో ఆ మాటలు స్పందించండి. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు సహాయం చేసి సందేశం ఆది నుంచి అంతం వరకు నడిపించి సమస్తమైన ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసునామం పేరిట స్తోత్రం చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మరొక్క మారు మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు. మరి సందేశంలోకి వెళ్ళబోతా ఉన్నాం. దయవుంచి అందరూ కూడా శ్రద్ధగా విని దైవాశీస్సులు పొందాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నా. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యోహాను సువార్త 8వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చదివినప్పుడు ప్రభునందు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక స్త్రీతో ఎలాగ చెప్తా ఉన్నారు, అమ్మా, నీ పైన నీకెవరు శిక్ష విధింపలేదా అన్నప్పుడు ఆ స్త్రీ అంటుంది, ప్రియులారా, నాకు శిక్ష ఎవరు విధించలేదు ప్రభువా అని చెప్పేసి అంటుంది. ఏంటి సందర్భం అనే సత్యాన్ని మనం గమనించినట్లయితే ప్రభునందు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఉదయాన్నే దేవాలయంలో దేవుని వాక్యాన్ని అనేక మంది బోధిస్తూ ఉన్నప్పుడు పాపము అంటే వ్యభిచారమునందు పట్టుబడినటువంటి స్త్రీని యేసుక్రీస్తు ప్రభు చెంతకు తీసుకొని వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు వారు శోధిస్తూ ఆయన పైన ఏదైనా ఒక నేరం మోపాలనేటువంటి ఉద్దేశంతో వారు అలాగా చేశారు. ప్రభునందు ప్రియమైన వారులారా, గమనించవలసింది దేవుని వాక్యాన్ని సమముగా అర్థం చేసుకోవాలి. ప్రభునందు ప్రియమైన వారులారా, మరి ఈ సత్యాన్ని గమనిస్తే పట్టుబట్టారు. పట్టుబట్టి యేసు ప్రభుల వారిని శోధిస్తూ ఉన్నారు. శోధించేవాడు సైతానుడు, పరిశోధించేవాడు దేవుడు. వీరు శోధిస్తూ పట్టు వదలక అడుగుతున్నారు యేసు ప్రభుల వారిని. మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఇలాంటి వారిని రాళ్లతో కొట్టి చంపాలి అని. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభు వారి వైపు చూసి, మొదటగా మీలో పాపము లేనివాడు ఆమె పైన రాయి వేయచ్చును అన్నప్పుడు మనస్సాక్షి, ప్రియులారా, ప్రతి మనిషికి కూడా మనస్సాక్షి అనేది ఉంది. వారు మనస్సాక్షి గద్దింపబడినందువలన పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు కూడా ఒకరి వెంబడి ఒకరు బయటికి వెళ్ళిపోయినారు. ప్రియులారా, గమనించవలసింది, ఇలాంటి వారిని గురించి యేసుక్రీస్తు ప్రభువు ఏమని బోధ చేస్తున్నారంటే, లూకా సువార్త 6వ అధ్యాయము 41, 42 వచనాలు మనం చదివినప్పుడు ప్రియులారా, వీరు ఎలాంటి వారంటే ఈ శాస్త్రులు పరిసయ్యులు అనబడిన వారు వారి కంటిలో దూలం పెట్టుకొని ఇతరుల కంటిలో నలుసును చూస్తూ ఉన్నారు. ప్రియమైన వారు గమనించవలసింది, మొదటగా మీ కంటిలో దూలం తీసుకోండి, ఆ తర్వాత నలుసు ఇతరుల కంటిలో నలుసు తీయుట సులభం అంటున్నాడు. అనగా మరి వీరైతే పాపం చేయొద్దు అంటారు, అనేకమైనటువంటి భయంకర పాపాలు వీళ్ళే చేస్తారు. అందుని బట్టి ఇలాంటి వారిని యేసు ప్రభు అంటారు, సున్నం కొట్టిన సమాధులారా అని యేసు ప్రభు ఒకసారి ఆయన పలికినట్టుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ వేషధారులారా అని యేసుక్రీస్తు ప్రభు సంబోధన చేశారు. ప్రభునందు ప్రియమైన వారులారా, మరి గమనించవలసింది దేవుని యొక్క లేఖనాన్ని. పరిశుద్ధ గ్రంథం చెప్తాంది. ప్రభునందు ప్రియమైన వారులారా, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం చూసినప్పుడు, పాపము ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితముగా విస్తరించును. కనుక పాపములను క్షమించుటకు యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనం మనం చదివినప్పుడు, పాపములను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అనే మాట పౌలు భక్తుడు ఆ తిమోతికి రాసినట్టుగా చూస్తున్నాం. ప్రియమైన వారులారా, అదే రీతిగా మనం గమనిస్తే ప్రియులారా, ఇక్కడ ఒక సత్యాన్ని గమనిద్దాం. మరి యేసుక్రీస్తు ప్రభు మరి అక్కడ ఒక సంభాషణ చేస్తూ ఉన్నాడు. మీలో పాపము లేని వాడు మొదటగా రాయి వేయొచ్చన్నప్పుడు మనస్సాక్షి గద్దించినందువలన అందరూ వెళ్ళిపోయినారు. అయితే యేసుక్రీస్తు ప్రభు మరి ఆ సత్యాన్ని, ఆయన చెప్పిన సత్యాన్ని గమనిస్తే అలాంటి వారి కోసమే యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. పౌలు అంటాడు, ఎక్కడ పాపం విస్తరించినో అక్కడ కృప మరి విస్తరించును అనే మాట మనం చూస్తూ ఉన్నాం. కృప రాళ్లతో ఆమెను కొట్టి చంపకుండా కృప అనగా యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రియులారా, కృప అయిన యేసయ్య అడ్డుపడ్డాడు. అనగా మీలో మొదటగా పాపము లేనివాడు రాయి వేయచ్చునంటే అందరూ పాపాత్ములే, నీతిమంతులు లేడు, ఒక్కడును కూడా లేడు అని యొక్క లేఖనం చెప్తుంది. ప్రభునందు ప్రియమైన వారులారా, అందరూ బట్టి అందరూ కూడా బయటకు వెళ్ళిపోయినారు. పరిశుద్ధ గ్రంథం మాట ప్రకారం రోమాపత్రిక 6వ అధ్యాయం 23వ వచనం మాట ప్రకారం ప్రభునందు ప్రియమైన వారులారా, పాపం వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవం.
దేవుని ద్వారా కృప దొరికింది, యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవం దొరికింది. మరి అందరు వెళ్ళిపోయినారు, ఒక్కరు మాత్రమే నిలబడ్డారు. ఎవరండి ఆ ఒక్కరు? ఒక యేసుక్రీస్తు ప్రభువారే. ఆయనే పరిశుద్ధుడు, ఆయనలో పాపం లేనివాడు. యేసు ప్రభు అన్నారు, నాలో పాపమున్నదని మీరు ఎవరైనా స్థాపించగలరా? యోహాను సువార్త 8వ అధ్యాయం 46వ వచనాన్ని మనం చదివినప్పుడు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభు ఛాలెంజ్తో కూడుకున్న మాట, నాలో పాపం ఉన్నదని మీరు ఎవరైనా స్థాపించగలరా అని ఆయన అక్కడ మాట్లాడినట్టుగా దేవుని లేఖనం చెప్తోంది ప్రభు. ప్రియమైన వారులారా, కనుక ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు మరి కృపగా వచ్చాడు. కృప మనిషిని క్షమిస్తుంది. ప్రియమైన వారులారా, క్షమించడానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడని సత్యాన్ని గమనించవలసింది. పరిశుద్ధ గ్రంథము నుండి అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం మనం చదివినట్లయితే ప్రియులారా, అక్షరం మనిషిని చంపివేస్తుంది, కృప జీవింపజేస్తుంది అనే మాట గమనించవలసింది ప్రభువునందు ప్రియమైన వారులారా. అక్షరం అనగా ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రాన్ని దేవుడైన యెహోవా ఆ సీనాయి కొండ మీద మోషేకు 10 ఆజ్ఞలు ఇచ్చారు. మోషే రాశాడు కదా, మరి ఆ వ్యభిచారమునందు పట్టుబడిన వారిని ఏం చేయాలంట? రాళ్లతో కొట్టి చంపాలంట. అయితే ప్రియులారా, ఒక కృపగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. కృప ఏం చేసింది? రక్షించింది. ఒకానొక దేశంలో ఒక ఆయన తప్పు చేస్తే ఆయనకు శిక్ష పడింది. శిక్ష పడినప్పుడు ఎలాంటి శిక్ష అంటే ప్రియులారా, ఉరి శిక్ష పడింది. కానీ కొద్ది సేపటికి ఆయన ఉరి తీయబడతాడు. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క వ్యక్తి దీనముగా రాజు ముఖం వైపు చూశాడంట. ఆ రాజు అన్నాడంట, ఎందుకయ్యా నీ కొద్దిసేపు ఉరి తీస్తారు, నువ్వు చేసిన అపరాధాన్ని బట్టి నా వైపు ఎందుకు చూస్తున్నావు దీనంగా అంటే, అప్పుడు ఆయన అన్నాడంట, ప్రియులారా, రాజా మీలో కృప ఉంది అన్నాడంట. కృప ఉంది రాజా మీలో అంటే, కృప అనగా ఏంటి? క్షమించుట. నేను నా పాపాన్ని ఒప్పుకుంటున్నా, నా అపరాధాన్ని ఒప్పుకుంటున్నా, ఇక ఎలా ఎన్నడూ ఇలాంటి పాపం చేయను, అపరాధం చేయను, క్షమించి ఈ శిక్ష నుంచి విడుదల చేయండి అన్నప్పుడు, మీలో కృప ఉంది రాజా అన్నప్పుడు ఆ రాజు అనుకున్నాడు, నాలో కృప ఉందా? కృప అనగా ఏంటి? క్షమించుట. అయితే నీవు క్షమించబడ్డావు, నిన్ను నేను క్షమిస్తున్నా, నీ ఉరి శిక్ష రద్దు చేస్తున్నా, నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నాడంట. ప్రియులారా, దేవుని స్తోత్రం కలుగునుగాక. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా మరి అమ్మ అని ఒక గొప్ప సంబోధన, మంచి సంబోధన. యోహాను సువార్త మరి 2వ అధ్యాయం 4వ వచనంలో కూడా యేసుక్రీస్తు తల్లి అంటే మరియమ్మను కూడా అమ్మా నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు. చూడండి, తల్లిని కూడా అమ్మా అన్నారు. అక్కడ వ్యభిచారమందు పట్టుబడిన స్త్రీని కూడా అమ్మా అని సంబోధన. ఎంత మంచి సంబోధన మనం గమనించ ప్రేమైన వారు. అనగా యేసుక్రీస్తు ప్రభు అంత ప్రేమ కలిగిన వాడు, క్షమించేటువంటి హృదయాన్ని కలిగిన వాడు, కృపగా యేసు ప్రభు లోకానికి వచ్చాడు ప్రియులారా. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, అమ్మా నేను కూడా నీకు శిక్ష విధింపను, ఇక మీదట పాపము చేయకుము. అనగా మరణానికి దగ్గరైనటువంటి ఆమె జీవితంలో యేసుక్రీస్తు కృప ఆమెకు అడ్డుపడి మరణం నుంచి జీవములోనికి నడిపించినట్టుగా మనం గమనించగలుగుతున్నాం. ప్రభునందు ప్రేమైన వాళ్ళారా, ఈ రాత్రికాల సమయంలో దైవ సందేశం ఉంటున్న ప్రియులారా, ఇకనైనా మారు మనసు పొందాలి. మారు మనసు పొంది యేసు వైపు చూడాలి మనం. అనగా యేసు అనగా రక్షకుడు, రక్షకుడు, రక్షించడానికి లోకరక్షకుడుగా యేసు ప్రభు, పాపల రక్షకుడుగా యేసు ప్రభు లోకానికి వచ్చాడు. కనుక ఇకనైనా ప్రభుని విశ్వసిద్దాం, మన పాపాలు ఒప్పుకుందాం, ప్రభులో జీవిద్దాం. ప్రభు రాకడ సమీపంగా ఉంది. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, నమ్మదగిన తండ్రి, మీకు వందనాలు. దైవ సందేశం విన్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించండి. ఎవరైతే నాయన మరి వారి వారి పాపాలు ఒప్పుకుంటున్నారో వారిని క్షమించండి. మీ కృపచేత రక్షించండి. నీ కృపచేత నిత్యరాజ్యం బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నా. విన్న వాక్యం వారి హృదయాల్లో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపజేసి సమస్తమైనటువంటి ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందమని యేసయ్య నామములో స్తుతులు స్తోత్రం చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సందేశం విన్న మీ బిడ్డలందరికీ ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.